అతి తక్కువ కాలంలోనే స్టార్ ప్రొడ్యూసర్గా ఎదిగిన దిల్ రాజు ప్రేక్షకుల హృదయాలను హత్తుకునే సినిమాలు తీసి అందరికీ ఎంతో దగ్గరయ్యారు. అలాంటి ఆయనకు భార్య వియోగం జరిగింది. అవునండి, ప్రముఖ నిర్మాత దిల్ రాజు భార్య అనిత గుండెపోటుతో మృతి చెందారు. హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొద్దిసేపటి క్రితం మరణించారు. అయితే దిల్ రాజు ఫిదా సినిమా షూటింగ్ నిమిత్తం అమెరికాలో ఉన్నారు. విషయం తెలియగానే ఆయన హుటాహుటిగా బయలుదేరారు. ఆయన వచ్చేదాకా మృతదేహాన్ని ఆసుపత్రిలోనే ఉంచుతారని తెలిసింది. విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు దిల్ రాజు కుటుంబానికి సంతాపం ప్రకటించారు. పంపిణీదారుడుగా సినీ జీవితం ప్రారంభించిన మీ వెంకట రమణారెడ్డి నిర్మాణ సంస్థను స్థాపించి తొలి చిత్రం దిల్తో అద్భుత విజయాన్ని అందుకున్నారు. అప్పటి నుంచి ఆయన పేరును దిల్ రాజుగా మార్చుకున్నారు. దిల్ రాజు అనిత దంపతులు ఇటీవల తమ కుమార్తె అనిత రెడ్డి పెళ్లిని goa లో గ్రాండ్గా జరిపించిన విషయం తెలిసిందే. దిల్ రాజు గారికి వారి కుటుంబానికి మా Yatas media తరఫున సంతాపం తెలుపుతున్నాం.